Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వచ్చేసి నేను మంచి paneerchickencurry అయితే చేసి చూపిస్తాను. ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. అది కూడా మనకి పది నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అనేది తీసుకున్నాను. దీన్ని మంచిగా ఉప్పు, పసుపు, అలానే కొంచెం నిమ్మకాయ వేసి కడిగేసేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని, అలానే రెండు చిన్న ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడైతే నేను ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి చికెన్ అనేది త్వరగా ఉడుకుతుందనమాట. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో వచ్చేసి పన్నీర్ అనేది ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట. అట్లానే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి కుక్కర్ అయితే త్రీ విజిల్స్ అయితే వచ్చేసింది కదా, ఈ ప్రెషర్ అనేది తీసేసుకుందామండి. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. నేను కొంచెం చారులా పెడుతున్నాను కాబట్టి ఇదైతే జలుబు చేస్తున్నప్పుడు మనకి వేడివేడిగా ఈ సూప్ అనేది తీసుకుంటే చాలా మంచి ప్రయోజనం అయితే ఉంటుందన్నమాట. చాలా రిలీఫ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఈ చికెన్ మొత్తం సపరేట్గా తీసేసుకొని ఇదే కుక్కర్లో మన కర్రీ కావాల్సినంత ఆయిల్ అనేది వేసేసుకొని ఫస్ట్ ఫ్రెష్గా వేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇది కూడా ఒక నేను టూ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. కొంచెం స్పైసీగానే చేస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో అందరికీ జలుబు చేసిందనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం స్పైసీగా అయితే చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా అయితే మనకి ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన లేకుండా ఫ్రై అవ్వాలన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది కూడా నేను కుక్కర్లోనే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇదిగోండి, నేను కా చికెన్ అనేది మంచిగా ఉడకబెట్టుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరకాయలు అయితే టమాటాలు కూడా వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడివేడి అన్నంలో వేసుకొని వేడివేడిగా నోరు కాలేటట్టు తింటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. జలుబు చేసినప్పుడు తింటే ఇంకా ఇంకా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇదే విధంగా ఒక చిన్న కప్లో పోసుకొని ఆ సూప్ అనేది తాగేస్తాము, అందరం తాగుతాము, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు కర్రీకి సరిపడ్డ కారం అనేది కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువగానే వాడుతున్నాను, మీకు కావాల్సినంత మీరు అడ్జస్ట్ చేసుకొని కారం అనేది వేసుకోండి. ఇప్పుడు మనం టమాటా వేసిన వెంటనే కారం వేసాం కదా, ఇట్లా కా టమాటా వేసిన వెంటనే కారం వేయటం వల్ల మనకి టమాటా అనేది ఈజీగా మగ్గుతుంది, మనకి కారం కూడా కూర కూడా కారం వాసన అయితే రాదు. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నటువంటి చికెన్లో వాటర్ ఉంటాయి కదా, అదే వాటర్ నేను కొంచెం వేసి టమాటా అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుంటాను. నేను ఇందుట్లో ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం యూజ్ చేయనండి. మనకి ఈ చికెన్ ఉడకంగా వచ్చిన వాటర్తోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మనమైతే ఈ పన్నీర్ కూడా ఉంది కదా, దీన్ని మనం ఇప్పుడే వేయమండి. మనం ఇంకొంచెం చికెన్ అనేది ఉడికిన తర్వాత అయితే పన్నీర్ అనేది వేసుకుందాము. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ చికెన్ కూడా వేసేసుకొని మంచిగా అయితే ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం అంటే మనం టమాటా ఉడికింది కదా, ఇప్పుడు చికెన్ కూడా వేసేసుకున్నాం కదా. మనం ఇంకా ఏమైనా మసాలాలు ఉంటే మీకు ఏమైనా స్పైసెస్ ఇంకా కావాలి అనుకుంటే ఆ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోండి. గరం మసాలా కానీ అట్లాంటి ఏదైనా. నేను గరం మసాలా కూడా ఇప్పుడు వేయను. ఇప్పుడు కుక్కర్ అయితే మళ్ళీ టూ విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇదిగో చూసారు కదా కర్రీ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు బ్యాలెన్స్ ఏముంది మనకి, పన్నీర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసుకున్నటువంటి ఈ పన్నీర్ కూడా ఈ కర్రీలో అయితే వేసేస్తున్నానండి. మనకి పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే అంత సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ పన్నీర్ ఎక్కువ ఉడికినా కానీ పీస్ అనేది గట్టిగా అయిపోతుంది, రబ్బర్ లాగా సాగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి పన్నీర్ అనేది ఎక్కువ అయితే ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ మనం అలా సిమ్లో ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం ధనియాల పౌడరు అయితే వేసుకున్నాను. ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నాకు స్పైసీగా కావాలి కాబట్టి నేను వేసుకున్నాను. ఇంతేనండి, మన tasty tasty paneer chicken curry అయితే రెడీ అయిపోయింది. చూడండి పొగలు వస్తుంటేనే స్మెల్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా మనకి కర్రీ స్ట్రక్చర్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని కొంచెం సూప్ అయితే తాగేయండి, సూపర్ ఉంటుంది. బాయ్.